కాకినాడ జిల్లా గ్రామీణ నీటిపారుదల శాఖ contract union president Rayudu Srinivas రాష్ట్ర యూనియన్ ప్రెసిడెంట్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాకినాడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో కార్మికులకు చాలా అన్యాయం జరుగుతుంది అని, పీఎఫ్ ఈఎస్ఐలు 25 సంవత్సరాలుగా అడిగి నా కనీసం పట్టించుకోవడం లేదని, మా జీతాలు కూడా 4 నెలల నుండి 8 నెలల జీతాలు కానీ కనీసం మాకు రావాల్సిన వేతనాలు ఇవ్వడం లేదని, ఇది అధికారుల నిర్లక్ష్యమో లేక ప్రభుత్వ నిర్లక్ష్యమో తెలియడం లేదని, మా యొక్క జీతాలు చాలీ చాలని జీతాలతో బ్రతుకుతున్నాము, కానీ మా ఫ్యామిలీ పోషించుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది అని కాకినాడ జిల్లా ఆర్డబ్ల్యూఎస్ సూపరింటెండెంట్ మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది అని, వారు సానుకూలంగా స్పందించి మా యొక్క సమస్యలను అధికారుల దృష్టిలో పెట్టి మా సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయుడు శ్రీనివాస్, రాష్ట్ర యూనియన్ ప్రెసిడెంట్ నాగిరెడ్డి పోచయ్య, జిల్లా యూనియన్ ప్రెసిడెంట్ శరత్ బాబు, చిట్టూరి శ్రీనివాస్, దొమ్మేటి సూర్య భగవాన్, వెంకన్న బాబు, రమేష్ బాబు, నాగేంద్ర, ఆనంద్, భానుచంద్ర, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు గ్రామీణ నీటి సరఫరా విభాగం నుంచి నేను స్టేట్ యూనియన్ లీడర్గా మాట్లాడుతున్నాను. ఉభయ గోదావరి జిల్లాలో, కాకినాడ ఉభయ గోదావరి జిల్లా, కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో చాలా ఈ కార్మికులకి చాలా అన్యాయం జరుగుతుంది. ఎంచేతంటే పిఎఫ్పిఎస్సీలు గత 26 సంవత్సరాల మట్టి నుంచి 25 సంవత్సరాల మట్టి నుంచి చేస్తూ ఉన్నారు. దానివల్ల పిఎఫ్పిఎస్సీలు కానీ కనీస వేతనాలు కానీ ఎప్పుడూ అమలు చేయట్లేదు. ఇది అధికారుల నిర్లక్ష్యమో ఇది ప్రభుత్వ నిర్లక్ష్యాలు తెలియట్లేదు. కానీ మాకు ఎప్పుడు కూడా అది కూడా వేతనాలతో మేము సాలీసాలి జీతాలతో బతుకుతున్నాం. ఇదే జీతాలతో మేము బతకాలంటే ఫ్యామిలీలు చాలా ఇబ్బందులు పడుతున్నాయని ఎస్ఐ గారి దగ్గర, సార్ దగ్గరికి వచ్చాం. కాకినాడ ఎస్ఐ గారి దగ్గరికి వచ్చాం. ఆయన ఏం చెప్పాడంటే, నేను సానుకూలంగా స్పందించి మీకు నేను చేసి పెడతానని మొత్తం కాంట్రాక్టులతో మీటింగ్ వేసి సప్తరా నేను అది సర్ది మనిగి చేసేలా చేస్తాను, పిఎఫ్పిఎస్ఏలు కనీస వేతనాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు.
నా పేరు రమేష్ బాబు అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వచ్చాం. మాది మురమళ్ళ. ఇప్పుడు ఈ ఆర్డబ్ల్యూఎస్ కార్మికులు గత 24 సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాంట్రాక్టులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఈ టెండర్లు వచ్చేసరికి మీకు అన్నీ అమలు చేస్తామని ఎస్టిమేట్లో పెడుతున్నారు. తదుపరి ఆ ఎస్టిమేట్లు శాంక్షన్ అయ్యి మళ్ళీ కాంట్రాక్టులు వచ్చేసరికి మా జీవిత విధానం మామూలే పాత విధానమే కొనసాగుతున్నారు తప్ప, దీన్ని చేస్తానన్న నాయకులు కానీ అది కానీ హామీలు ఇస్తున్నారు తప్ప ఎటువంటి హామీలు మాకు అమలు చేయట్లేదు. మాకు జీతాలు కూడా చాలీ చాలని జీతాలతో 6 నెలలకి, 8 నెలలకి, సంవత్సరానికి కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి గత విధానంలోని. కాబట్టి మరి యొక్క మాకు న్యాయం చేయాలని అధికారులైనా, రాజకీయ నాయకులైనా, మా ఆర్డబ్ల్యూఎస్ నాయకులకి అందరికీ హామీ సరైన జీతాలు ఇచ్చి మా బతుకు జీవన విధానాలు మార్చాలని విన్నవించుకుంటున్నాం.